నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్‌కు స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట్లు అంటేనే మరి అందరితో సంభాషించాలనేది ప్రధాన ఉద్దేశం. మరి పండగ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి పండగ అంటేనే పండగ వాతావరణంలాగా ఉండాలి. ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు రకరకాల వ్యాపారాల దృష్ట్యా, పనుల దృష్ట్యా, మరి పరుగులు పెడుతున్న దృష్ట్యా పండగ కూడా సరిగ్గా జరుపుకోలేకపోతున్నాము. ఇందాకే మా మిత్రుడు చెప్పినట్టు పండగ అంటే ఒక కనుమ, అంటే లాస్ట్‌కు చివరి రోజు ఇంత చికెను, మటను తెచ్చుకున్నామా, ఇంత ఏదైనా స్వీకరించామా పానీయాలు, అంతవరకే అయిపోతుంది సంక్రాంతి పండగ అంటే. 3 రోజులు కాస్త సమయం ఇచ్చి ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా గడపవలసిన ఈ పండగలు ఏదో యాంత్రికంగా జరిగిపోతున్నాయి. యాంత్రికంగా చేసి వచ్చింది, డేట్ వచ్చింది, పాల్గొన్నామా, మళ్ళీ పోయినామా. సరే, అందరికి పనులు ఉంటాయి. ముఖ్యంగా ఇది రైతుల పండగ, రైతన్నల పండగ, వ్యవసాయ కూలీల పండగ. వాళ్ళంతా కలిసి కట్టుగా ఆడి పాడి కబడ్డీలు ఆడడమా, ఈ రకరకాల ఆటలు ఉంటుండే అప్పుడు. ఇప్పుడు అన్నీ కనుమరుగైపోయాయి. మరి ముగ్గుల పోటీలు ఇలాంటి రకరకాల కొంతమంది ధర్మదాతలు చేస్తుంటారు. ఇప్పుడు ఆ ధర్మదాతలు చేసేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు ఉన్నా దాన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, అంటే దాన్ని నిర్వర్తించే వాళ్ళు లేరు. ఎందుకంటే ఇచ్చేవాళ్ళు 10,000, 5,000, 6,000 ఇస్తుంటారు చేయమని. కానీ చేసేవాడికి చాలా చిక్కు ప్రశ్నలు ఉంటాయి, చిక్కు కష్టాలు ఉంటాయి. వాడు విమర్శిస్తాడని, వీడు విమర్శిస్తాడని రకరకాల ఇబ్బందులు ఉండి సంస్థలు నిర్వహించే వాళ్ళు కొంతమంది ముందుకు రావడం లేదు. ధర్మదాతలు వస్తున్నారు, కానీ చేసేవాళ్ళు లేరు, చేపించే వాళ్ళు లేరు. ఇక ఒకవేళ నాలాంటి వాళ్ళు చేద్దామంటే నాలాంటి వాళ్ళకు అనేక రకాల సమస్యలు. మరి మాకు కూడా వ్యవసాయ పనులు ఉండడం వల్ల ఇప్పుడు ఉన్న సమయంలో కాస్త వ్యవసాయం పని చేసుకోవాలి, కుటుంబ సభ్యులకు సమయం కేటాయించాలి. మళ్ళీ ఇలా ఆర్గనైజ్ చేస్తే అంటే కుదరదు. మరి ఎలా, ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఈ జీవితం అంతా యాంత్రికంగా గడుపుకుంటూ వెళ్దామా, కాస్త ఉల్లాసంగా ఉత్సాహంగా గడపలేమా అని మన ఊరు మన ముచ్చట్లు ఆలోచించడం జరిగింది. కాస్త సమయాన్ని వెచ్చించి ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే కొంతమంది గ్రామంలో కొంతమందినే తీసుకోవడం జరిగిందండి. మమ్మల్ని అడిగితే మేము కూడా ఇవ్వకపోతుంటిమా అని ఎవరు నొచ్చుకోవద్దు, అందరినీ అడుగుతాను. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా మీ అందరినీ కూడా చేరువయ్యి ముందు ముందు కార్యక్రమాలకు కొంతమందిని తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు కొంతమందిని సంప్రదించడం జరుగుతుంది. నేటి నుంచి మన ఊరు మన ముచ్చట్లు అందరితో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపించే ప్రయత్నము చేయడానికి శాయశక్తులా కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు మన ఊరు మన ముచ్చట్లలో ఈ వీడియో అందరికి ఫోన్ లేకపోవచ్చు, మరి చూసేవాళ్ళు గ్రామస్తులు మీ మీ కుటుంబ సభ్యులకు పక్క వాళ్ళకు చెప్పండి. ఈరోజు చంద్రధన గ్రామంలో ఉన్న కొంతమంది గ్రామ యువకులతోటి అయితేనేమి కొంతమందిని కలిసి ఇలా ఊర్లో ముగ్గుల పోటీలు పెడదాము, ఏమన్నా ప్రైజ్ మనీ లాగా ఇస్తే బాగుంటుంది, ఊరికే పెడితే బాగుండదు కనుక పోటీ అంటే ప్రతి ఒక్కటి ఉత్సాహం వస్తుందండి. పోటీ ఉండాలి, పోటీతత్వం ఉండాలి, అది మంచి పోటీ. మరి ఏదైనా ప్రైజ్ మనీ లాగా ఏదైనా గిఫ్ట్ లాగా ఇస్తే బాగుంటుందని కొంతమందిని మరి కలవడం జరిగింది. వారు కొంతమంది సరే అనడం వల్ల ఈరోజు నేను ఈ వీడియో ధైర్యంగా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మరి ఈరోజు చంద్రధన గ్రామంలో, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో ఈరోజు సాయంత్రం 6 గంటలకు, 6 గంటల నుండి ముగ్గుల పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర. మరి అందరూ కూడా మహిళలు, వయసుతో సంబంధం లేదు, కులముతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరూ మహిళలు ఈ ముగ్గుల పోటీలలో పాలు పంచుకొని మరి మీ యొక్క ప్రతిభను ప్రదర్శిస్తే MANA OORU MANA MUCHATLLU YouTube ఛానల్లో కూడా చాలామంది వీక్షిస్తారు. కావున ఈరోజు సాయంత్రం 6 గంటలకు గ్రామ యువకులు, గ్రామస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున హనుమాన్ దేవుని దగ్గరకు వచ్చి మరి మహిళలు వేసిన ముగ్గులను వీక్షించి వారికి ఇచ్చే బహుమతులను కూడా మరి చూస్తారని నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి ఒక్కరికి పేరు పేరున MANA OORU MANA MUCHATLLU YouTube వేదిక ద్వారా మరి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. జై శ్రీరామ్. మరి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడు బహుమతులు మరి ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తికరమైన బహుమతులే ఉంటాయి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.